నువ్వు క్షమించలేదంటే ఆ వ్యక్తిని నీ జీవితకాలం అంతా నీ తలలో, నీ మైండ్లో పెట్టుకొని, నీ తలంపుల్లో పెట్టుకొని, నీకున్న సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, వేదనలతో పాటు అవి కూడా నెత్తిన పెట్టుకొని నువ్వు చచ్చిపోయేంత వరకు మోసుకుంటూ పోయే వ్యక్తిగా నువ్వు ఉంటావు. అలాగే జీవిస్తావా? దేవుడి వాక్యాన్ని పక్కన పెట్టి, లేదా క్షమించే మనసు కలిగి నీ ఒక్కమారి క్షమించాను అని నీ నోటి నుంచి వచ్చి హార్ట్ఫుల్గా ఆ వ్యక్తిని క్షమించగలిగిన గొప్ప మనసు కలిగినట్లయితే దేవునికి స్తోత్రం, అనేకుల్ని సంపాదించుకునే వ్యక్తిగా నువ్వు మార్చు. నీ ఎడల అన్యాయముగా ఎవరైనా దాడి చేసినా, గాయపరిచినా, క్షమించరాని పని చేసినా నువ్వు గొప్ప మనసు కలిగి దేవుడికి ఇష్టమైన బిడ్డగా, నీ భక్తికి శక్తివంతమైన భక్తి కలిగిన వ్యక్తిగా మార్చబడి ఆ వ్యక్తి గాయపరిచినా కూడా ఆ వ్యక్తిని నువ్వు క్షమించినట్లయితే, రెండో అద్భుతం చెప్తున్నా, నీ జీవితంలో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ నిన్ను ప్రేమించిన కాడికి ఎక్కువగా నిన్ను గాయపరిచిన వ్యక్తి నిన్ను ఎక్కువగా ప్రేమిస్తాడండి. గట్టిగా.